దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు అందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనము. నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. హల్లెలూయా. చూడండి, మన విశ్వాసము ఎంత గొప్పగా ఉంటే అంతగా దేవుడు మనం కోరుకున్న ప్రతీది ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు. చెప్తున్న మాట ఏంటంటే, నీ విశ్వాసము గొప్పది. చాలామంది విశ్వాసము అల్ప విశ్వాసులారా అని దేవుడు అంటాడు. అంటే కొంచెం కూడా విశ్వాసం లేని వారులారా, అవిశ్వాసులారా. ఎందుకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అంటే, మన విశ్వాసము ఖచ్చితంగా స్థిరంగా గొప్పగా ఉన్నట్లయితే నువ్వు ఏదైతే కోరుకుంటావో ఆ కోరుకున్నది నీకు అవుతుంది. అదే దేవుడు చెప్తున్నాడంటే, నీ విశ్వాసం గొప్పగా ఉంది కనుక నీవు కోరుకున్నట్టే నీకు అవునుగాక అని ఈ యొక్క వాగ్దానము, వాక్య సందేశాన్ని తెలియపరుస్తున్నాడు. నువ్వు ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నావు దేవుని యందు? ఎన్ని సందర్భాల్లో, ఎటువంటి పరిస్థితుల్లో దేవుని యందు విశ్వాసం ఉంచుతా ఉన్నావు? బైబిల్ మందు మత్తయి సువార్త 15:28లో ఇదే వచనంలో మనం చూస్తే అక్కడ ఒక స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది. ఆ అడుగుతున్న సందర్భాన్ని బట్టి దేవుడు అంటాడు, అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ ఆమె కొరకు అడగట్లేదు. ఎవరి కొరకు అడుగుతుందంటే ఆమె కుమార్తె కొరకు. ఆమె కుమార్తె దయ్యం బట్టి మంచాన పడిపోయింది, రోగంతో ఉన్నది. ఆ పరిస్థితి మధ్యలో యేసుప్రభు దేవుడు ఒక ప్రాంతంలో ఉన్నాడని తెలిసి వెళ్ళి అడిగి నా కుమార్తెను స్వస్థపరచుము అని అన్నప్పుడు దేవుడు ఆమెకు ఏమి ప్రత్యుత్తరం ఇవ్వలేదు. శిష్యులు వచ్చి అడుగుతారు, అయ్యా ఆమెను పంపివేయండి, ఆమెకు ఏదో ఒకటి చెప్పండి, ఆమె కుమార్తె గురించి మాట్లాడండి అని చెప్తే అప్పుడు కూడా యేసయ్య ఏం మాట్లాడలేదు. నశించిపోయిన గొర్రెల దగ్గరికి వచ్చాను కానీ నేను మరెవరికి రాలని చెప్తాడు. మరలా ఆమె వెళ్ళి, యేసయ్య నన్ను జ్ఞాపకం చేసుకుని, నా కుమార్తెను జ్ఞాపకం చేసుకుని ఇలా ఇలా పరిస్థితి అంటే పిల్లల రొట్టె ముక్క తీసి కుక్క పిల్లలకు వేయడం యుక్తము కాదని అన్నప్పుడు ఆమె అంటది, నిజమే ప్రభువా, ఆ రొట్టె ముక్కలు కింద పడితే ఆ కుక్క పిల్లలు కూడా యజమాని బల్ల దగ్గర చుట్టూ తిరుగుతూ ఉంటాయి కదా, ఆ రొట్టె ముక్కే నాకు కావాలి, కింద పడి రొట్టె ముక్కే నాకు కావాలన్నప్పుడు ఆమెలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు చూసి అంటాడు, నీ విశ్వాసం గొప్పదమ్మా, నీవు కోరుకున్నట్టు నీకు అవునుగాక. ఈరోజు నువ్వు కోరినట్టు ఎవరు నీకు చేయకపోయినా కానీ దేవుడు తప్పకుండా నీ కోరికను తీరుస్తాడు. నువ్వేం కోరుతున్నావు, నీ విషయం ఏంటి, నీ పరిస్థితి ఏంటి? చుట్టూ ఉన్న మనుషులందరూ ఆమెను చీదరించుకున్నారు, ఆమెను వెళ్ళగొట్టారు.
ఆఖరికి దేవుడు కూడా ఇలా చేస్తున్నాడా అని అనుకుంది. కానీ దేవాదేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు. మన విశ్వాసం గొప్పగా ఉండాలంటే పరీక్షలు నిలబడగలగాలి, శోధనకు తట్టుకోగలగాలి, ఇబ్బందుల్లో మనం నిలబడగలగాలి. అప్పుడే దేవుడు రాగానే దావీదు కుమారుడును కరుణించుము అని ఆ కుమార్తె అనగానే, ఆ తల్లి అనగానే వెంటనే దేవుడు ఆగి ఆమెకు సమాధానం ఇచ్చి బాగు చేసి వెళ్ళగొట్టవచ్చు. కానీ దేవుడు అక్కడ వెయిట్ చేయించాడు, వెయిట్ చేయించాడు, వెయిట్ చేయించాడు, పరీక్షించాడు. శిష్యులు అడిగారు, రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆమె అడిగింది, రెస్పాన్స్ ఇవ్వలేదు. పలు సందర్భాల్లో పలు రకాలుగా ఆయన ఈమెను పరీక్షిస్తా ఉన్న ఆ పరీక్ష నిలబడుతూ వచ్చింది. ఆఖరికి గొర్రెలతో పోల్చాడు, కుక్క పిల్లలతో పోల్చాడు, అయినా కూడా నిలబడింది, తట్టుకున్నది. దేవుడు ఆమెను చూశాడు, అబ్బా ఎంత గొప్ప విశ్వాసం నీకున్నదమ్మా, అందుకే నీ విశ్వాసం బట్టి నీకు తప్పకుండా జరుగుతుంది, నీ కోరినట్టు అవుతుంది అనగానే, ఆయన ఎప్పుడైతే నువ్వేదో కోరుకుంటున్నావు అది నీకు అవును కాక అనగానే వెంటనే ఎక్కడో ఇంటి దగ్గర ఉన్న ఆమె కుమార్తె ఆ గడియలోనే స్వస్థత పొందింది అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఈరోజు నువ్వెక్కడి నుంచో ఈ మాట వింటున్నావు, నేను కూడా ఎక్కడి నుంచో సేవకునిగా నేను మీకు ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా మీకు ఈ వాక్యాన్ని, వాగ్దానాన్ని తెలియపరుస్తున్నాను. దేవాదేవుడు ఈ వాక్యాన్ని, వాగ్దానాన్ని నీ కోసము, నా కోసము, మనందరి కోసము ఈ వాక్యాన్ని సిద్ధపరిచి 2024 సంవత్సరాల క్రితమే, అంతకంటే ఈ భూమి పుట్టక మునిపే ఆది యందు దేవుని వాక్యం ఉండండి. ఆ వాక్య వాగ్దానాన్ని బట్టి దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ఇదిగో నీవు కోరుకున్నట్టు నీకు అవ్వాలి అంటే నీ విశ్వాస పరిణామము, నీ పరీక్ష, నీ ముందున్న పరీక్షలలో, శోధనలలో నిలబడగలిగి గెలవగలిగితే ఖచ్చితంగా నీవు కోరుకున్నది ఖచ్చితంగా నీకు జరుగుతుంది, జరిగి తీరుతుంది. మనుషుల దగ్గరికి వెళ్ళి ఇది కావాలి, అది కావాలి, అట్లా చేయండి, ఇట్లా చేయండి అంటే ఎవరి దగ్గర వెళ్ళినా కూడా నువ్వు కోరుకున్నట్టు నీకు ఎవరు చేయకపోవచ్చు, చేయరు. ఎందుకంటే మనుషులే స్వార్థప్రియులు, ఎవరి స్వార్థం వారిదే. నాకు ఈ సహాయం చేయండి అయ్యా, నాకు ఈ హెల్ప్ చేయండి అయ్యా అని చెప్పేసి ఎంతమంది దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా నువ్వు కాలు చేతులతో తిరిగి వచ్చే సందర్భాలు ఎన్ని లేవు. మనుషులు సహాయం చేసేవారు కాదండి. సహాయం చేయాలంటే నువ్వు నాకు ఎంత ఇస్తావు, నీకు సహాయం చేస్తాను అంటారు. అది కూడా పూర్తిగా సహాయం చేయరు. కానీ ప్రియదేవుని బిడ్డ, నువ్వు యేసయ్య దగ్గర ఆయన సన్నిధిలో కన్నీళ్లు కార్చుని పరిస్థితి దేవునికి చెప్పుకో, దేవుడు తప్పకుండా నీకు జవాబు దయచేస్తాడు. ఈరోజు ఈ వాక్య వాగ్దానం ఏంటంటే నీ నా జీవితాలలో ఏ కష్టమున్నా, ఏ బాధ ఉన్నా, ఏ ఇరుకు ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా కానీ దేవుడు తప్పక తీరుస్తాడండి. నీ రోగమైన, నీ కష్టమైన, నీ బాధ అయినా, నీ బలహీనతైనా, నీ అప్పులైనా, నీకున్న సమస్య ఏదైనా నా దేవుడు తప్పక నీకున్న సమస్య నుంచి విడుదల కలుగజేస్తాడు. కనుక ఈ గొప్ప వాగ్దానము నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన ఏకీభవించుదాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీవు కోరినట్టే నీ అవునుగా కానీ ఆయా మా విశ్వాసాన్ని బట్టి మీరు మాకు తెలియపరుస్తున్నారు కదా ప్రభు, వందనాలు తెలుస్తున్నాం తండ్రి. నిజంగా ఆ పరీక్షలలో, శోధనలో మేము నిలబడి ఆ విశ్వాసం గలవారమే, మా విశ్వాసంను గొప్పగా ఉంచుకోవడానికి సహాయం తెచ్చేయండి. ఆ గొప్ప విశ్వాసమే మేము కోరుకున్నది ప్రతిదీ పొందుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఏమిటైతే ఈ కష్టములు, నష్టములు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయి, ఈ వాక్యం మాటలు వింటున్నారు తండ్రి, వారందరి జీవితంలో నీవే సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. కనికరించి కాపాడి రక్షించి వారి కష్టము, నష్టము, బాధ, బలహీనత, రోగ రుగ్మతలను విడుదల ఇచ్చి వేడుకుంటున్నాం నాయన. ఇదిగో ఆయన ప్రభు సంబంధు ఆయన ఏ పరిస్థితి మధ్యలో ఉండి ఈ యొక్క వాక్య వాగ్దానం ఉంటున్నారు, ఎంతమంది దగ్గరికి వెళ్ళి వారు సహాయాన్ని కోరినా కానీ ఎవరు సహాయం చేయకపోవచ్చు, ఎవరు వారి కోరిక తీర్చకపోవచ్చు, కానీ నీ సన్నిధిలో చేయబడి ప్రార్థన ద్వారా ఈ వాగ్దానం సందేశం ద్వారా మా అందరి జీవితంలో గొప్ప కార్యం జరిగింపచేయమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.